Hi అండి, welcome back to Pranu Ane Nenu. ఇవాళ వీడియోలో మనం ప్యూర్ మష్రూ సిల్క్ శారీస్ అయితే చూసేద్దామండి. ఇవి వచ్చేసి నా ఛానల్లో నేను సొంతగా మీకు ఈ శారీస్ అయితే చూపిస్తున్నాను. మంచి హోల్సేల్ ప్రైజెస్లో శారీస్ అయితే మీకు ఇద్దాం అనుకుంటున్నాను. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఈ ఇలాంటి శారీస్ అయితే ఇంకా ఇంకా నేను నెక్స్ట్ వీడియోస్ చేస్తూ ఉంటాను. ఎవరికైనా ఏమన్నా పర్టికులర్గా మోడల్ శారీస్ కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, నేను మీకోసం అలాంటి శారీస్ అయితే తెప్పిస్తాను. అండ్ నెక్స్ట్ ఇవన్నీ హోల్సేల్ ప్రైజెస్లో మనం సేల్ చేస్తున్నాము. ఎవరికైనా కనుక ఈ శారీస్ నచ్చినట్టయితే స్క్రీన్ మీద నెంబర్ అయితే డిస్ప్లే చేస్తామండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో వాట్సాప్ మెసేజ్ కానీ లేదా కాల్ కానీ చేయొచ్చు. అండ్ ఫస్ట్ టైం కాబట్టి నేను వీటికి షిప్పింగ్ ఛార్జెస్ అయితే వేసుకుంటున్నాను అనమాట. సో ఇవన్నీ హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి నేను షిప్పింగ్ ఛార్జెస్ అయితే వేసుకుంటున్నాము. అండ్ ఇంకా ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇవైతే ప్యూర్ అండి, ప్యూర్ అంటే ప్యూర్ మష్రూ సిల్క్ శారీస్ అనమాట. ప్యూర్ క్వాలిటీ అనమాట, ఫస్ట్ క్వాలిటీ శారీస్ అనమాట. అండ్ ఎవరికైనా ఈ వీడియో నచ్చితే కూడా ఈ వీడియోని షేర్ కూడా చేసేయండి. షేర్ చేస్తే ఇంకా ఇలాంటి వీడియోస్ నేను ఇంకా ఇంకా చేస్తూ ఉంటాను. అండ్ మంచి మంచి కలెక్షన్స్ అయితే నేను మీకు చూపిస్తూ ఉంటాను. సో అందుకే ఇంకా ఎవరైనా ఈ వీడియోస్ చూడాలనుకునే వాళ్ళు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ వీడియోని లైక్ కూడా చేసేయండి. మనం మష్రూ సిల్క్ శారీస్ అయితే చూద్దాము. ఇవి హోల్సేల్ ప్రైజెస్లో మనకి సేల్ చేస్తున్నారండి. సో మా ప్యూర్ మష్రూ సిల్క్స్ అన్నమాట. దీనిలో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి, డార్క్ పర్పుల్ కలర్. ఇది వచ్చేసి టూ కలర్ షేడ్స్ లో వస్తుంది ఈ శారీ. అండ్ ఇక్కడ పైన వచ్చేసి dark purple, dark violet colour లో అయితే వస్తుందండి. ఇది వచ్చేసి శారీ అంతా మంచి మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ కింద వచ్చేసి డార్క్ పర్పుల్ వస్తుంది, పైన డార్క్ వైలెట్ వస్తుంది. టూ షేడ్స్ అన్నమాట. బట్ ఇదైతే ప్యూర్ మష్రూ సిల్క్ శారీ అండి. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేస్తుంది మనకి. అండ్ దీనికి చక్కగా టాజిల్స్ కూడా ఇచ్చేసారు చూడండి, టాజిల్స్ కూడా వచ్చేసినాయి. అండ్ బార్డర్ చూసారా, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి కట్టుకుంటే మనకి పట్టు శారీ టైప్ లో ఫీల్ అయితే ఉంటుంది. అండ్ వచ్చేసి లైట్ వెయిట్ లో ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి పైన బార్డర్ అయితే ఇస్తున్నారు చూడండి. ఇది వచ్చేసి పైన బార్డర్ అనమాట. అండ్ ఇక్కడ మనకి శారీ అంతా మిర్రర్ వర్క్ లో వచ్చేస్తుందండి. బట్ పళ్ళులో అయితే ఎక్కువ మిర్రర్ వర్క్ వస్తుంది. అండ్ మళ్ళీ మనం ఫుల్ శారీకి వెళ్తే మాత్రం ఓన్లీ కుర్చీల వర్క్, హాఫ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. నేను మీకు అది కూడా చూపిస్తాను. అండ్ చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట ఈ శారీకి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేస్తుంది. ప్యూర్ మష్రూ సిల్క్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, ప్యూర్ అనమాట. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇలా హ్యాండ్ పర్పస్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ మనకి శారీ అంతా ఇలా ఇచ్చేస్తున్నారండి త్రీ షేడ్స్ లో.
మనకి ఇక్కడంతా బార్డర్ అనేది అవైలబుల్ లేదనమాట. ఎందుకంటే కట్టుకున్నా కానీ సాఫ్ట్ ఫీలింగ్ రావడానికి ఇక్కడంతా బార్డర్ ఇవ్వకుండా ఓన్లీ ఇక్కడ నుంచి మాత్రమే స్టార్ట్ చేశాడండి బార్డర్ వచ్చేసి. మనకి ఇదంతా పైన కుర్చీలోకి వెళ్ళిపోతుంది కదా, సో అందుకని చెప్పేసి ఇక్కడ స్మూత్ ఫీల్ రావడం కోసం ఇదైతే ఇక్కడ బార్డర్ ఇవ్వలేదు. నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి శారీ అన్నమాట. అండ్ ఇది ఇలా అయితే ఉంటుందండి శారీ వచ్చేసి ప్యూర్ మష్రూ సిల్క్, చాలా బాగుంది. షైనింగ్ అయితే చాలా బాగుంది. అండ్ మనకి శారీ అంతా మిర్రర్ వర్క్ ఇవ్వలేదని చెప్పాను కదా, చూడండి ఇక్కడ ఓన్లీ ఇక్కడ మాత్రమే మిర్రర్ వర్క్ వచ్చింది. బట్ పళ్ళులో మాత్రం చాలా ఎక్కువ మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేసారు. కొంతమంది మిర్రర్ వర్క్ ఇష్టం లేదనుకున్నా కూడా ఇదైతే ఎక్కువ కూడా కనపడట్లేదండి మిర్రర్ వర్క్ ఇచ్చినట్టు, హెవీ మిర్రర్ వర్క్ లాగా అయితే లేదు. అండ్ ఇది వచ్చేసి బార్డర్ అన్నమాట. అండ్ ఇది పళ్ళు అండి. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇందాక పర్పుల్ కలర్ చూసాం కదా, ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ లోనే పైన కొంచెం లైట్ షేడ్ వస్తుంది, కింద అయితే డార్క్ షేడ్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది కూడా అంతే, పళ్ళు అంతా మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. చూడండి క్లాత్ అయితే ప్యూర్ మష్రూ సిల్క్ అనమాట, ప్యూర్ గా ఉంటుంది, చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇదైతే బ్లౌజ్ అన్నమాట. ఇది వచ్చేసి ఇది కూడా ప్యూర్ బెనారస్ టైప్ లోనే ప్యూర్ అండి, బెనారస్ బ్లౌజ్ లాగా వస్తుంది. ఇది కూడా మష్రూ క్లాత్ లోనే ఉంది. ఇది వచ్చేసి హ్యాండ్ పర్పస్ బార్డర్ అన్నమాట. హ్యాండ్ పర్పస్ అయితే ఇలా బార్డర్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ ఆ శారీకి ప్లెయిన్ ఇచ్చేసారండి పైన ఇందాక పర్పుల్ శారీకి, బట్ ఈ గ్రీన్ శారీకి మాత్రం ఇలా డిజైన్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసి కింద బార్డర్ అన్నమాట. కింద బార్డర్కి అక్కడక్కడ మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇది వచ్చేసి బార్డర్, బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇలా డిజైన్ అంతా వచ్చేసిన తర్వాత మళ్ళీ మనకి కుర్చీల దగ్గర నుంచి మాత్రం మంచి బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. చూడండి పైన కుర్చీల దగ్గర అయితే బార్డర్ వచ్చేస్తుంది. కుర్చీల దగ్గర నుంచి చక్కగా బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ ఇది వచ్చేసి కింద బార్డర్ అన్నమాట.
And అక్కడక్కడ మిర్రర్ వర్క్ ఇచ్చారు చూడండి. ఇట్లా సింపుల్ గా మిర్రర్ వర్క్ అయితే వచ్చేస్తుంది. సింపుల్ మిర్రర్ వర్క్ వస్తుంది. శారీ అంతా ఎక్కువ మిర్రర్ వర్క్ కూడా కనిపించదు. ఇష్టం ఉన్న వాళ్ళకి మిర్రర్ వర్క్ ఉంటుంది, ఇష్టం లేని వాళ్ళకైతే ఎక్కువ మిర్రర్ వర్క్ అయితే కనిపించదు. నెక్స్ట్ పళ్ళు వచ్చేసరికి ఇలా మంచి చక్కగా మిర్రర్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి షార్ట్ పళ్ళు వస్తుందండి, ప్యూర్ మష్రూ సిల్క్ అన్నమాట. అండ్ వీటి ప్రైజెస్ వచ్చేసి అండ్ వీటి ప్రైజెస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాము. ప్యూర్ మష్రూ సిల్క్ అన్నమాట. చాలా అంటే చాలా తక్కువ prices, only sixteen fifty. And వచ్చేసి షిప్పింగ్ మాత్రం ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నాం కాబట్టి షిప్పింగ్ అయితే ఉంటుంది అనమాట. Sixteen fifty with shipping. Next దీనిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ ఇంకా చూద్దాము. అండ్ ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను వేర్ చేసిన శారీ మోడల్ కలర్ కూడా ఉంది. ఇవి కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అన్నమాట. ఈ శారీస్ అన్ని షేడెడ్ లో ఉన్నాయి కానీ కట్టుకుంటే అయితే చాలా బాగుంటాయండి. షేడెడ్ లో కూడా చాలా చక్కగా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్, పైన డార్క్ బ్లూ వస్తుంది, మధ్యలో లైట్ బ్లూ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మళ్ళీ డార్క్ బ్లూ అయితే వచ్చేస్తుంది. మధ్యలో అయితే లైట్ బ్లూ వస్తుంది అండ్ పైన డార్క్ బ్లూ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి షార్ట్ పళ్ళు అన్నమాట. పళ్ళు చూడండి చాలా గ్రాండ్ గా ఉంది, చాలా రిచ్ గా అనిపిస్తుంది. అండ్ వీటికి కూడా చక్కగా టాజిల్స్ అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు. ఇది వచ్చేసి రౌండ్స్ వచ్చేస్తుందండి బ్లౌజ్ వచ్చేసి. అండ్ హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. పైన బార్డర్ రావని చెప్పాను కదా, కొన్ని శారీస్ కి మాత్రమే పైన బార్డర్ వస్తుంది. బట్ మనం కట్టు చెంగు దగ్గర నుంచి అయితే బార్డర్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బార్డర్ అన్నమాట. అక్కడక్కడ మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేస్తున్నారు. మనకి కుచ్చిళ్ళలోకి వెళ్ళే వరకు మాత్రం ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి కనిపించే దగ్గర నుంచి అయితే బార్డర్ అయితే వచ్చేస్తుంది. క్లియర్ గా చూడండి, కనిపించే దగ్గర నుంచి బార్డర్ వస్తుంది కుచ్చిళ్ళ తర్వాత నుంచి. అండ్ కుచ్చిళ్ళ నుంచి మాత్రం కుచ్చిళ్ళ వైపు కుచ్చిళ్ళ వరకు మాత్రం ఇలా ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు. అండ్ పళ్ళుకి చక్కగా మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేసారండి. మనం కట్టుకుంటే పట్టు శారీస్ లాగా ఉంటాయి అన్నమాట ఇవి. But pure mashru silk and pure cloth అన్నమాట. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా అంతేనండి, sixteen fifty plus shipping. And ఇది ఒకసారి వేర్ చేసి చూపిస్తాను చూడండి.
Wear చేస్తే చక్కగా ఇలా ఉంటుందన్నమాట. శారీ అయితే చాలా బాగుంది, బార్డర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ పైన వస్తుందండి. అండ్ మధ్యలో నుంచి ఇట్లా డార్క్ కలర్ అయితే ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. Orange and maroon colour combination sari అన్నమాట. పైన అంతా ఆరెంజ్ వచ్చేస్తుంది అండ్ మధ్యలో నుంచి కొంచెం డార్క్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ కిందకు వచ్చేసరికి ఇంకా ఎక్కువ డార్క్ అయితే కనిపిస్తుంది. నేను వేర్ చేశాను కదా, సేమ్ అదే శారీ అన్నమాట. కొంచెం కలర్ కాంబినేషన్ వేరు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు వచ్చేస్తుంది, షార్ట్ పళ్ళు. అండ్ దీనికి కూడా టాజిల్స్ అయితే ఇచ్చేస్తున్నారండి చక్కగా. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఇచ్చేస్తున్నారు. ప్యూర్ మష్రూ సిల్క్ అన్నమాట. క్లాత్ అయితే చాలా క్వాలిటీగా ఉండిద్ది. దీని ప్రైస్ కూడా వచ్చేసి sixteen hundred and fifty rupees అండి, విత్ షిప్పింగ్ ప్లస్ షిప్పింగ్ అనమాట. Sixteen fifty plus shipping.